సో ఇప్పుడే కలెక్టర్లు ఎస్పీలతో సీఎం revanth reddy సమావేశం. ప్రజాపాలనపై కాంగ్రెస్ సర్కార్ దృష్టి సారించింది. జనం సమస్యల పరిష్కారానికి అత్యంత ప్రాధాన్యం ఇస్తున్న ముఖ్యమంత్రి revanth reddy ఆ దిశగా కలెక్టర్లు ఎస్పీలకు దిశానిర్దేశం చేస్తున్నారు. ఈ దిశగా కలెక్టర్లు ఎస్పీలకు అయితే దిశానిర్దేశం చేస్తున్నారన్నమాట. అయితే మొత్తంగా చూసుకున్నట్టయితే సీఎంగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత తొలిసారిగా కలెక్టర్లు ఎస్పీలతో ఆయన అయితే సమావేశమయ్యారు. వంద రోజుల్లో ఆరు హామీలు అమలు పాలన యంత్రాంగాన్ని అమలుకు పాలనా యంత్రాంగాన్ని సంసిద్ధం చేసేందుకు వీలుగా ఈ సదస్సును ఏర్పాటైతే చేశారు. ప్రజల వద్దకు పాలనను తీసుకెళ్లడమే ప్రధాన ఎజెండాగా భేటీ జరుగుతుంది. ఈ సమావేశంలో ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్కతో పాటు మంత్రులు, వివిధ శాఖల కార్యదర్శులు, సంబంధిత అధికారులు కూడా పాల్గొన్నారు. భారత పదేళ్ల పాలనపై చర్చించడంతో పాటు సమస్యల పరిష్కారానికి తీసుకురావాల్సిన సభ్యుల చర్యలపై కూడా సమాలోచనలు అయితే జరుగుతూ ఉన్నాయి. ప్రజావాణిని జిల్లా, డివిజన్, మండల, గ్రామ స్థాయిలో పకడ్బందీగా నిర్వహించడానికి చేపట్టాల్సిన కార్యక్రమాలపై కూడా కలెక్టర్ల ద్వారా సమాచారం అయితే తీసుకుంటూ ఉన్నారు. ఆరు గ్యారంటీల అమలుపై స్పష్టమైన ఆదేశాలు ఇవ్వనున్నారన్నమాట. సో మీటింగ్ పూర్తయిన తర్వాత మనకి క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. వచ్చిన వెంటనే మరొక వీడియోలో మీకు క్లియర్గా తెలియజేస్తాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.